ఆయన వారిని వెంటబెట్టుకుని ఏకాంతముగా వెళ్ళెను. లూకా సువార్త 9వ అధ్యాయం 10వ వచనం. కృపలో ఎదగాలంటే మనం ఎక్కువ ఏకాంతంగా ఉండటం నేర్చుకోవాలి. సమాజంలో ఉన్నప్పుడు ఆత్మలో పెరుగుదల ఉండదు. ఇతరులతో కలిసి రోజుల తరబడి ఉన్నదానికంటే ఏకాంత ప్రార్థన చేసిన ఒక్క గంటలో మన ఆత్మకు ఎక్కువ మేలు కలుగుతుంది. ఏకాంత స్థలాల్లోనే గాలి పరిశుభ్రంగా ఉంటుంది. ఏకాంతంలో నీకు నువ్వే విశ్రాంతి పొందు. జీవితపు రాకపోకల్లో అలసిపోయావు, నీ నుదుటి చెమట తుడుచుకో. ఏకాంతంలో నేనిచ్చే శక్తితో ఉత్సాహం పుంజుకో. ఇహలోకపు ఆశలన్నింటినుంచి దూరంగా వచ్చెయ్యి. లోకానికి తెలియని ప్రేమ సంభాషణలో పాలుపొందు. నాతో, నా తండ్రితో ఒంటరిగా ఉందువుగాని మేము నీతో ఉంటే నీకు ఒంటరితనం లేదు. నువ్వు పలికింది, చేసింది వచ్చి నాతో చెప్పు. నీ జయాపజయాలు, ఆశ నిరాశలు, ఆత్మలు రక్షించడం ఎంత కష్టమో నాకు తెలుసు. నేను వేసే అభినందన మాల కన్నీళ్లతో తడిసి ఉంటుంది. ప్రయాణం భారమైనది, వచ్చి విశ్రాంతి పొందు. లేకపోతే దారి ప్రక్కన సొమ్మసిల్లి పడిపోతావు. జీవాహారం ఇదిగో ఇక్కడుంది. ప్రేమపానీయం నీకోసం దాచబడింది. అలుపు తీరిన తరువాత తండ్రితో సంభాషించు. ఎండ తగ్గి చల్లని సాయంత్రం వచ్చేదాకా ఈ గంటలన్నీ నీకు క్షేమాభివృద్ధిని కలిగిస్తాయి. పరలోకంలో తండ్రి ఇచ్చే విశ్రాంతి నీదవుతుంది.